Hi, hello, how are you? ఈ perugu Peddamma నా లైవ్లోకి వచ్చింది చూసారా? చూడు ఏమంటుందో. ఆ పిల్లలంట ఆమె కోసం అంటే పరితపిస్తున్నారట. ఇన్స్టాకి వచ్చి అంట మెసేజ్ మీద మెసేజ్లు, అమ్మ నువ్వు రా అమ్మా, నువ్వు లేకపోతే మాకు అసలు లైఫే లేదమ్మా, అసలు మేము మాకు తిండి తినలేకపోతున్నాం, మాకు లైఫ్ ఉండట్లేదు, మాకు నిద్ర ఉండట్లేదు, మేము ఏమైపోతున్నాం అర్థం కావట్లేదు అన్న లెవెల్లో చెప్తుంది. ఆమె కోసం అంటే పరితపిస్తున్నారట జనాలు, ఆమె కోసం పరితపిస్తున్నారంట. ఎందుకు పరితపిస్తున్నారో తెలుసా? ఆమె చెప్పే మాటల కోసం. ఏ మాటలు తెలుసు? ఏ మాటలు చెప్పుద్దో ఆ వర్డ్స్ తెలుసు కదా, ఆ టైప్ ఆఫ్ వర్డ్స్ చెప్పుద్ది, ఆ టైప్ ఆఫ్ రిలేషన్ చెప్పుద్ది, ఆ టైప్ ఆఫ్ అఫైర్స్ చెప్పుద్ది. అది కూడా మిడ్ నైట్ లైవ్ పెట్టి మరీ చెప్పుద్ది కదా. అవి వినటం కోసం పరితపిస్తున్నారు, ఆమె కోసం పరితపిస్తున్నారు. ఏ ఏ యూట్యూబర్ కంట అటువంటి అవకాశం దొరకలేదంట. అవునమ్మా, ఏ యూట్యూబర్కి అటువంటి మాట్లాడే మాట అవకాశం ఎవరికి దొరకదు, నీకే దొరికింది. ఆ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ మాట్లాడడానికి అటువంటి అవకాశం నీకే దొరికిందమ్మా. ఎవరికి అటువంటి అవకాశం దొరకదు, దొరకకూడదు. అలాంటి మాట్లాడే అవకాశం ఎవరికి దొరకకూడదు, అలాంటి మాట్లాడే అవసరం ఎవ్వరికి రాకూడదు. అలాంటి మాట్లాడే మనుషులంటే చాలా చిరాకు, చెత్త అనమాట అదనమాట. బా చింగానమ్మ, నీకోసం పిల్లలు పాపం పసిపిల్లలు పరితపిస్తున్నారు, చాలా పరితపిస్తున్నారు. అందరూ దాన్ని చూసుకుని కులుకుంటున్నారు అనుకుంటున్నావా? చిరాకేస్తున్నారు. అమ్మయ్యా నువ్వు రాకపోయేసరికి ప్రశాంతంగా ఉందని అన్నట్టుగా ఉంది. అలా ఆ మాటలు అవి ఎవరు వింటారు? నువ్వు మాట్లాడే చెత్త మాటలు, బ్యాడ్ వర్డ్స్ ఎవరు వింటారు? నీకోసం పరితపిస్తున్నారంట పిల్లలు. ఇన్స్టాగ్రామ్ నిండా మెసేజ్లు అంట, మిలియన్ మిలియన్స్ మీద వెళ్తుందంట. అబ్బో, ఆమె చెప్తుంది ఏంటంటే ఆ గృహప్రవేశం అంట, ఆ ఇల్లు అంట చూసావా, గృహప్రవేశం చేసుకునే ఇల్లు ఏమంటుందో అలా అంటది. అలాంటి మాట్లాడే నువ్వు నీకోసం పరితపిస్తున్నారు, నువ్వు నీకోసం పరితపిస్తున్నారు. ఎవరు ఒక గృహప్రవేశం చేసుకునే ఇంటిని అంత మాట అంటారా? అలాంటి మాట మాట్లాడతారా? చక్క వర్డ్స్ శాల్వా కోసం నువ్వు పరితపించట్లేదంట. మరి ఎందుకు మరి నువ్వు మౌంటైజేషన్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఎందుకు చెప్తున్నావమ్మా? దానికోసమేగా, దీనికోసమేగా, ఇగో మనీ కోసమే కదా చెప్పేది. లైక్ కొట్టండి, షేర్ చేయండి, మౌంటైజేషన్ చేయండి, మరి ఛానల్, మరి నీకు ఆ ఆశ లేకపోతే ఛానల్ ఎత్తేసారు, నా ఛానల్ ఎత్తేసారు, నాకు రగిలిపోతున్నాను, ఇదైపోతున్నాను, ఎందుకు ఇదైపోతుంది? నీకు అంత ఆశ లేకపోతే ఎందుకు అంత ఆవేశపడిపోతావు, అంత ఆక్రోశిస్తావు? ఒక ఛానల్కి ఏదైనా అయితే ఎంత శాడిస్ట్లా బిహేవ్ చేస్తావు, సైకోలాగా సైకో అయిపోతావు నువ్వు, నిజంగానే సైకో అయిపోతావు. నీకు నువ్వేం మాట్లాడుతున్నావో, నోటి నుంచి ఎటువంటి వర్డ్స్ వస్తున్నావో నీకు తెలియదు, అంత ఘోరంగా మాట్లాడుతావు. నాకు ఎటువంటి చెక్క వర్డ్స్ మీద ఆసక్తి లేదు, శాల్వాల మీద ఆసక్తి లేదు, నేను ఆ పీపీ టైప్ కాదు, నేను పైన దిగొచ్చిన దేవతని, నా అంత రోజు భూమి మీద ఉండరు. అసలు నా కోసం నేనంటే ఇది, నేనంటే అది, పిల్లలు నా కోసం వేల మంది పిల్లలు ఉన్నారు, నా కోసం అలా ఉన్నారు, నా కోసం ఇలా ఉన్నారు. నీ గురించి నువ్వు గొప్పలు చెప్పకూడదమ్మా, నీ గురించి గొప్ప ఇంకొకరు చెప్పాలి. నువ్వు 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 క్రియేట్ చేసుకున్న పెయిడ్ ఫేక్ వాళ్ళు కాదు చెప్పేది, నీ లైవ్లోకి వచ్చే వాళ్ళందరూ ఫేకే. నువ్వు మనీ ఇచ్చి వాళ్ళందరినీ క్రియేట్ వాళ్ళ మనీ ఇచ్చి లైవ్లో తెప్పించుకుంటున్నావు. చూసా, లైవ్లోకి ఎక్కువ మంది ఉండరు, కొంతమందే వింటారు, కొంతమంది లైవ్లోకి వచ్చి మాట్లాడతారు. వాడంతా నువ్వు మనీ ఇచ్చి క్రియేట్ చేసుకున్న ఫేక్ మనుషులు. ఆ 555 ఫేక్, ఆ ఉమా అంటారు, ఆ ఫేక్, హాయ్ అంటారు, హెచ్ అంటారు, హాయ్ హాయ్ అంటే ఉంటుంది, అది ఫేకు. ఉమా నువ్వు ఎవరు ఫేకు, ఆ వందన ఫేకు, వీళ్ళంతా నువ్వు మనీ ఇచ్చుకుని క్రియేట్ చేసుకున్న మనుషులు వీళ్ళంతా. ఎవరు అత్తమ్మ ఏదో అమ్మ అంటాం, ఆ ఫేకు, వీళ్ళంతా ఫేక్. వాళ్ళంతా చెప్తున్నా వాళ్ళంతా కరెక్ట్ అయినా అంటే అమ్మ అలా బూతులు అలా మాటలు మాట్లాడద్దమ్మా, మనం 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 కరెక్ట్గా మనం మంచి మనుషులు, అలాంటి మాటలు మాట్లాడకూడదని నీకు చెప్పేవారు. వాళ్ళు నీకు చెప్పకుండా నేను ఎంకరేజ్ చేస్తున్నానంటే అక్కడే అర్థమవుతుంది అది ఫేక్ అని. తెలుసా మీ అందరికీ, వీళ్ళందరూ ఫేక్. వందన, 555, భ్రమర, హాయ్, ఉమా వీళ్ళందరూ ఉంటారా, అరుణ ఎవరు, వీళ్ళందరూ ఏమో మనీ ఇచ్చుకుని క్రియేట్ చేసుకున్న ఫేక్ మనుషులు వీళ్ళంతా. ఈమె కొంతమంది క్రియేట్ చేసుకుంటుంది, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కోసం క్రియేట్ చేసుకుంటుంది. కింద లైవ్లోకి వచ్చిన అంతే, ఎవరికైనా పని పాటలో మిడ్ నైట్ లైవ్లోకి వస్తారా? వీళ్ళంతా క్రియేట్ చేసుకుంది ఫేక్ మనుషులు తెలుసా.
ఆ పీపీ ఐఫోన్ కొనుక్కున్నా ఏమికి ఏడిపే, ఆ బిర్యానీ వండుకుని తిన్నా ఏమికే. చూసారా, పెరుగు చట్నీ పెరుగు చట్నీ పెరుగు చట్నీ గోల పెడుతుంది. ఆమె ఏం చేసినా ఏమికి ఏడిపే. నీకు తినాలంటే తిను, బిర్యానీ చేసుకుని తిను, పెరుగు చట్నీ చేసుకుని తిను, డబ్బులుంటే ఐఫోన్ కొనుక్కో. ఆమె మీద పడి నీ ఏడుపు ఏంటి, నీ బాధ ఏంటి? నాకు అర్థం కాదు, నీ బాధ ఏంటి? ఓ ఏడుస్తున్నావు, రంకులేస్తున్నావు, ఎందుకు నీకు బాధ? డబ్బులుంటే నువ్వు కొనుక్కో, లేకపోతే కొనుక్కోవడానికి ట్రై చేయి, లేకపోతే మూసుకు కూర్చో. ఆమెకి ఐఫోన్ ఉంది, ఆమె బట్టలు వేసుకుంటుంది, ఆమె రకరకాల బట్టలు వేసుకుంటుంది, పొట్టు బట్టలు వేసుకుంటుంది, పొడుగు బట్టలు వేసుకుంటుంది, లంగావోణి వేసుకుంటుంది, డ్రెస్ వేసుకుంటుంది, మిడ్డీ వేసుకుంటుంది, ఏవో వేసుకుంటుంది. ఏం నీ బాధ? ఏం వేసుకుంటే నీకు బాధ? ఓకే, నీకు నచ్చలేదనికే దేకటం మానే. నిన్నెవరు దేకమన్నారు? నిన్నెవరు వినమన్నారు? నచ్చకపోతే దేకటం మానేయాలి. మూసుకో, చెవులు మూసుకో, అన్నీ మూసుకో, నీ పన్ను చేసుకో. ఎవరుద్దన్నారు? ఎవరుద్దన్నారట? ఆ ఇల్లంట దినాల సత్రం అంట. అవునా, మీ ఇల్లు కూడా దినాల సత్రమేనా? perugu Peddamma, మీ ఇల్లు కూడా దినాల సత్రమేనా? అంటే ఒకళ్ళ ఇల్లుని దినాల సత్రం అంటే మీ ఇల్లు కూడా దినాల సత్రమే అనుకుంటా. ఒకళ్ళు ఏమంటే అది కూడా నీకే వర్తిస్తుంది. ఒకళ్ళు మంచి అంటే నీకు మంచి వస్తుంది, ఒకళ్ళు చెడు అంటే నీకు చెడు వస్తుంది. వాళ్ళ ఇల్లు దినాల సత్రం అయితే నీ ఇల్లు కూడా దినాల సత్రమే. దినాల సత్రానికి గృహప్రవేశం చేసుకున్నావా? దినాల సత్రం చేసి 10 మందిని పిలిచి భోజనాలు పెట్టావా? ఆ దినాల సత్రం అన్ని సక్రమం చేసుకున్నావా? ఏంటో నేను పూజ చేసుకుంటాను, పర్ఫెక్ట్గా చేసుకుంటాను, సూత్రాలు చదువుకుంటాను, అసలు ప్రపంచంలో పూజ అనేది నేను ఒక్కదాన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటాను. వాళ్ళు చేసే పూజలే కావు, అసలు వాళ్ళు చేసే ఏమీ కాదు, వాళ్ళు చేసే ఏవో పూజలు, ఆ టైప్ ఆఫ్ పూజలు, ఈ టైప్ ఆఫ్ పూజలు. ఎవరు తోచినట్టు వాళ్ళు పూజ చేసుకుంటారు, ఎవరు తోచినట్టు వాళ్ళు చేసుకుంటారు. పూజ ఇలాగే చేయాలి అలాగే చేయాలని ఉండదు. మనస్ఫూర్తిగా ఎలాగ పూజ చేసినా అది పూజ అవుతుంది. ఇలాగే పూజ చేయాలి, ఇలాగే చేస్తే దేవుడు కరుణిస్తాడు, ఇలాగే ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు అని ఉండదు. నీకు తోచిన పద్ధతిలో నువ్వు పూజ చేసుకుంటావు, వాళ్ళకు తోచిన పద్ధతిలో వాళ్ళు పూజ చేసుకుంటారు, నాకు తోచిన పద్ధతిలో నేను పూజ చేసుకుంటాను. ఎలా చేసుకున్నా పూజ పూజే అవుతుంది. అంతే. ఇలాగే చేసుకుంటేనే దేవుడు కరుణిస్తాడు ఏమన్నా చెప్పాడా నీకేమన్నా? చెప్పాడా?
నేను పర్ఫెక్ట్, నేను సూత్రాలు చదువుతాను, అది చదువుతాను, ఇది చదువుతాను, నేను పూజ చేసుకున్న 30 గంట పడుతుంది, మామూలు పూజ చేసుకున్న 30 గంట పడుతుంది, అలా పూజ చేసుకుంటే గంట పడుతుంది, ఇలా పడుతుంది, ఇలా పడుతుంది. సోది చెప్తావేంటి? సోది సోదే నువ్వు మాట్లాడేది మొత్తం సోది. నీ సోదికి తానా అంటే తందన అనే కొంతమంది మనుషులు ఉంటారు. ఎస్ తానా తానా మీ వెనక బ్యాచ్ తందాన బ్యాచ్ తందాన తందాన అంటారు. తందాన ఆ పీపీ అంట వాళ్ళ ఇల్లు ఖాళీ చేసింటే ఎప్పుడో వెళ్ళిపోయిందంట. ఎవరు ఏమంకంటే ఎవరు జ్యోతిష్యులు అంటే ఎవరికి చెప్పారంట, ఏమంకంటే ఎవరు జ్యోతిష్యులు చెప్పారంట. ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు పెట్టే పాత వీడియోల్లో ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి ఎవరికి అతికిచ్చేసింది. అన్నీ అబద్ధాలే. ఈ మాట్లాడే ఈ పెరుగు పెద్ద మాట్లాడే మాటలన్నీ అబద్ధాలే, ఒక్క నిజం ఉండదు. నోటుకొచ్చిన అబద్ధం అంతా ఆడుతూ ఉంటుంది. ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు పెట్టే అన్ని పాత పాత వీడియోలు ఎప్పుడో కొన్ని కొన్ని వీడియోలు చేసి పెట్టుకుంది, అవన్నీ ఇప్పుడు పెడుతుంది, అలా చెప్తుంది. ఏంటి ఆ ఇల్లేమో దినాల సత్రం ఎవరికో అద్దెకిచ్చేసింది. నేనేమో నా దినాల సత్రంలో హ్యాపీగా దినం చేసుకుంటూ ఉన్నాను, ఆమె దినాల సత్రం ఆమె అద్దెకిచ్చేసిందంట. ఈ perugu Peddamma ఇంట్లో అంటే దినం చేసుకుంటా వాళ్ళ దినాల సత్రంలో ఉందంట. ఈ perugu Peddamma ఇల్లు దినాల సత్రంలో ఈమె దినం చేసుకుంటుందంట, దినం ఈమె చేసుకుంటుందంట అని చెప్తుంది. నా దినాల సత్రంలో నా దినాల సత్రం నేను అద్దెకి ఇవ్వలేదు, నా దినాల సత్రంలో నేను ఉంటున్నాను, ఆ మాత్రం ఉండట్లేదు, ఆమె అద్దెకి ఇచ్చేసింది అంటుంది ఈమె. అంతే కదా, ఆమె అలా అంది కాబట్టి ఏమో అదే ఇంకా అదే వర్తిస్తుంది కదా. ఏం మాట్లాడుతుందో అర్థం ఉందా? అది మైండ్ ఉందా? అది ఏం మాట్లాడుతూ తెలుస్తుంది ఆమెకి? ఎవరెవరో గొంతులు వినిపిస్తున్నాయంట, ఏమో చూసిందా, ఏమో ఎవరెవరో చెప్తున్నారంట. అసలు ఎన్ని కథలు వెళ్తుంది. అది ఇంకొకటి, ఆడపిల్ల ఎలా అంటారని కానీ ఆడపిల్ల మాట అనకూడదు కదా. ఆ మాట తెలీదా? అనకూడదు విషయం తెలీదా? పిల్ల పిచ్చుక ఏముంది ఆమెకి అంతే అంటది, నోటికి వచ్చిందని అంటది. అసలు ఇలా అనకూడదు, ఎంత చిచి చిన్న ఇంత ఘోరమైన మాటలు మాట్లాడకూడదు అన్న కామన్ సెన్స్ కూడా ఉండదు ఆమెకి. అసలు ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా ఉండదు. అసలు ఇలా మాట్లాడుతుంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారా ఏమని? వద్దు చిరాకు మాటలు మాట్లాడకు, చాలా చిరాకు వస్తుంది, వినటానికి కూడా చిరాకేస్తుంది. ఏంటో అది తింటారంట, జీతలు లేవి తింటారు, నాకుతారంటది. చిచ్చి నాకు ఆ మాట అంటే ఒళ్ళు చిరాకు వస్తుంది అనమాట. అలాంటి మాటలు మాట్లాడుద్ది. అట్లా ఆ లైన్లోకి వచ్చే అందరూ బాగుంది బాగుంది, ఇంకా ఇంకా దోస్త్, ఇంకా దోస్త్, ఇంకా దోస్త్ కావాలి, ఇంకా పెంచాలి, మాకు ఇంకా వినాలి అంటారు. ఇలాంటి మాటలు వినడానికి వాళ్ళకి హ్యాపీగా ఉంటున్నాయా? వామ్మో, వీళ్ళు మనుషులా ఇంకేమన్నా?
మొన్నటి వరకంట ఈ పెద్దమ్మ రానందుకంట అంటే బిర్యానీ చేసుకుని పార్టీ చేసుకుని ఎంజాయ్ చేస్తుంట. రావట్లేదు, శుభ్రం నడ్డి విరిగింది, అది విరిగింది, రావట్లేదు అని హ్యాపీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందంట. ఇప్పుడంటే ఏం వచ్చినందుకు ఆమె షాక్ అయిపోయిందంట. ఆమె నోట మాట కూడా రావట్లేదంటే చెప్తుంది ఏమో. నేను రాకపోయేసరికి ఫుల్గా నోటు ఫుల్గా మాటలు అవి ఫుల్గా ఉంది, నన్ను చూసేసరికి నోట మాట కూడా రావట్లేదు అన్నట్టు చెప్తుంది ఏమో. నిన్ను చూసి భయపడాలి అసలు, నిన్ను చూసి ఏం దేనికి భయపడాలి? అందుకే ఏముందని భయపడాలి? నీకు జీ ఎక్కువ ఉందని భయపడాలా, తక్కువ ఉందని భయపడాలా? నీకు జీ బాగా ఎక్కువ ఉందని భయపడాలా? దేనికి భయపడాలి? ఒకరి మీద పడి ఏడ్చే రకాన్ని నువ్వు, నిన్ను చూసి ఎవరు భయపడతారు? చేమ గడ్డి, నువ్వు గడ్డి పరకతో సమానం, కాళ్ళకు అంటుకున్న మట్టితో సమానం. నిన్నెవరు చూసి భయపడతారు? నువ్వు పెట్టుకున్న ఫేక్ మనుషులే నీకు రెస్పెక్ట్ ఇస్తారేమో, ఇంకెవ్వరూ రెస్పెక్ట్ ఎవరు. నువ్వు మాట్లాడే మాటలకి, నువ్వు మాట్లాడే ఎల్ వర్డ్స్కి, నువ్వు మాట్లాడే G వర్డ్స్కి నీవు పెట్టుకున్న ఫేక్ మనుషులే నీకు రెస్పెక్ట్ ఇస్తారు, ఇవ్వాలి. మరి నువ్వు డబ్బులు ఇస్తావు కాబట్టి వాళ్ళు ఇస్తారు, ఇవ్వాలి. ఇంకెవ్వరు నువ్వంటే ఎవ్వరు రెస్పెక్ట్ ఎవరు, ఆ విషయం నాకు తెలుసు. ఇంకొకటి, లైవ్లోకి వచ్చి ఒక ఆమె తిడతా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆమె మొన్నటి వరకు అనుకున్నాను ఎవరు బయట అనుకున్నాను, కాదు. ఆ లైవ్లోకి వచ్చి ఒక ఆమె తిడుతుంది కదా, మీ అందరూ చూసారు, ఒక ఆమె తిడుతూ ఉంటుంది, వీళ్ళు పెట్టిన లైవ్లోకి వచ్చి ఒక ఆమె తిడుతూ ఉంటుంది. కాదు, ఆమె కూడా వీళ్ళు క్రియేట్ చేసుకున్న మనిషి. వీళ్ళు అలా క్రియేట్ చేసుకున్నారు అంటే వాళ్ళు ఒక లైవ్లోకి వచ్చి వీళ్ళు తిడుతూ ఉంటారు, వీళ్ళు అలా క్రియేట్ చేసుకున్న మనిషి ఆమె. నేను అనుకున్నాను ఎవరు ఒక ఆమె వీళ్ళు తిడుతుందా అనుకున్నాను, కాదు, వీళ్ళు క్రియేట్ చేసుకున్న మనిషి. వీళ్ళు అలా క్రియేట్ చేసుకుంటారు. అంటే మేము లైవ్ పెట్టుకుంటే వాళ్ళకి ఇష్టం లేక మధ్యలో వచ్చి మమ్మల్ని తిడుతూ ఉన్నారు అని చెప్పుకోవడం కోసం ఏమో క్రియేట్ చేసుకున్న మనిషి. ఏమో ఈ లైవ్లోకి వచ్చిన మనుషులందరూ వీళ్ళ క్రియేట్ చేసుకున్న మనుషులే ఉంటారు కదా. వీళ్ళు గ్యాంగ్, తొక్కలో గ్యాంగ్, 555 భ్రమర, వందన విందనను ఎవరు, వందన విందాను ఎవరు, అది వీళ్ళంతా క్రియేట్ చేసి మధ్య మధ్య లైవ్లోకి పంపిస్తూ ఉంటారు తిట్టడం కోసం. తిట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఏమంటారంటే మేము మా లైవ్ మంచిగా వెళ్తుంది, మధ్యలో కొంతమంది కావాలని వచ్చి డిస్టర్బ్ చేయడానికి లైవ్లోకి వస్తున్నారు అంటుంది కదా. తర్వాత తెలిసింది వీళ్ళు క్రియేట్ చేసుకున్న మనుషులే వాళ్ళు. వీళ్ళు లైవ్లోకి ఎవరు రారు.
అసలు వీళ్ళు ఆ cherry sathakshi వీళ్ళు దేకను కూడా దేకదు, పట్టించుకోదు అసలు. కంప్లీట్గా పురుగులా తీసేస్తుంది వీళ్ళని. వీళ్ళకి వీళ్ళే క్రియేట్ చేసుకుంటారు. మా లైవ్లోకి వస్తున్నారు, తిడుతున్నారు, కింద కామెంట్ పెడుతున్నారు అంటారా? ఆ కామెంట్ పెట్టే వాళ్ళు కూడా వీళ్ళు క్రియేట్ చేసుకున్న మనుషులే. మొత్తం క్రియేషన్ వీళ్ళే, అసలు ఎవరూ రారు. పెద్ద ఏదో నేను గొప్పదాన్ని, నన్ను ఇళ్ళకి వచ్చి నన్ను డిస్టర్బ్ చేయడానికి తిడుతున్నారు, వస్తున్నారు, కింద కామెంట్స్ పెడుతున్నారు అంటే ఎంత అబద్ధం, ఫేక్, అంత ఫేక్. కానీ ఎన్ని అబద్ధాలు ఆడుతుంది. లైవ్ గానంట ఫేక్ ఐడి వచ్చేసిందంట, తిట్టేసిందంట. ఆ సిఐ గారితో చెప్పాను, ఏదో పిల్లల్ని అంది, ఇలా అంది, కేసు అంది, అది అంది, ఇవన్నీ క్రియేషన్ వీళ్ళ క్రియేట్ చేసుకుంది. ఈ perugu Peddamma ఎంత క్రియేట్ చేసుకుంది. ఇన్స్టాగ్రామ్లో వచ్చింది, చాట్ చేసింది, మెసేజ్ పెట్టింది, ఇవన్నీ ఏమో క్రియేట్ చేసుకుంది. ఎవరు ఏ ఇష్టం, ఎవరు దేకరు, ఎవరు రారు, ఏ ఫేక్ ఆమె వాళ్ళు క్రియేట్ చేసుకున్న వస్తారు, వాళ్ళు క్రియేట్ చేసుకుని మెసేజ్ పెడతారు. ఇలా క్రియేట్ చేసుకుని నాకు బాగా హైక్ ఉంది, నాకు బాగా హైప్ ఉంది అన్నట్టుగా క్రియేట్ చేసుకుని తప్ప ఎవరు లేదు. ఆమె క్రియేట్ చేసుకున్న మనుషులే వచ్చి ఆమె తిట్టేసి పోతారు. ఆమె ఎవరు దేకరు, అసలు ఎవరు కన్నెత్తి కూడా చూడరు, అసలు ఎవరు పట్టించుకోరు. వాళ్ళ పిల్లలంటే వచ్చింట ఫేక్ ఐడీస్తో వచ్చింట వీళ్ళంట తిట్టేసి పోతారట. ఇంకెవరికి పని పాట లేదు. నీకు పని పాట లేక నువ్వు అవుతున్నావు అని చెప్పి అందరూ అలాగే ఉంటారు అనుకుంటున్నావా? అమ్మా అమ్మమ్మ అమ్మ పిల్లమ్మ అమ్మ అందరూ అలా అనుకుంటున్నారమ్మా. కాదమ్మా, నీకు నీ అంత ఖాళీగా ఎవరు ఉండరమ్మా. నీకంటే పనా పాట ఏముంది చెప్పు? పిల్ల జల్ల పనా పాట నీకేముంది? ఖాళీగా ఉంటావు నువ్వు, అదే పనిలో ఉంటావు. అందరూ అలా కాదుగమ్మా, పనులు ఉంటాయి, పాటలు ఉంటాయి, బయట పనులు ఉంటాయి, ఇంట్లో పనులు ఉంటాయి, అన్నీ ఉంటాయమ్మా. అంతేగాని ఫేక్ వాళ్ళని క్రియేట్ చేసుకుని ఇలా చేసుకోవడానికి అంత టైం ఎక్కడ ఎవరికి ఉంటుందమ్మా? ఉండదమ్మా. అర్థమైందమ్మా? ఉండదు, ఎవరికి ఉండదు. నువ్వు క్రియేట్ చేసుకుని ఇంకొకరి మీద ఎందుకు నిందలేస్తావు అమ్మా? అమ్మా ఇంకొకరి మీద ఎందుకమ్మా నిందలేస్తావు అమ్మా? పిల్లలమ్మా, నీ పిల్లలు అల్లాడిపోతున్నారమ్మా. నువ్వు లేకపోతే, నువ్వు రాకపోతే నీ పిల్లలు అల్లాడిపోతున్నారు, వెంగ పెట్టేసుకుంటున్నారు, తిండి కూడా తిప్పులు మానేస్తున్నారమ్మా. నీకు ఫేక్ పిల్లలు అల్లాడిపోతున్నారు. ఆ 555 అల్లాడిపోతుంది. నువ్వు రాకపోయేసరికి 555 వందన ఉమా అంత అల్లాడి అల్లాడి రగిలిపోతున్నారు. అరుణ్ అని ఉంటాడు, వాడు రగిలిపోతున్నాడు. నువ్వు చెప్పే G words L words లేక Arun fake, 555 fake, Vandana fake, రగిలిపోతున్నారమ్మా. నువ్వు G words చెప్పమ్మా, పాపం వాళ్ళకి కావాల్సిన మాటలు అయ్యేగమ్మా. ప్రతిరోజు మిడ్ నైట్ లైవ్ పెట్టమ్మా, నువ్వు G words మాట్లాడమ్మా, L words మాట్లాడమ్మా. వాళ్ళని చల్లార్చమ్మా, నీ మాటలతో వాళ్ళని చల్లార్చమ్మా. పాపం పిల్లలు అల్లాడిపోతున్నారమ్మా. చూడమ్మా, నీ పిల్లల్ని చూసుకోవాలిగమ్మా. ఫేక్ క్రియేట్ చేసావు కదా, ఆ పిల్లల్ని చూసుకోవాలిగమ్మా. ఎందుకమ్మా వాళ్ళు ఇబ్బంది పడతావు? రామ్మా, లైవ్లో పెట్టు, ఆ వర్డ్స్ మాట్లాడు, వాళ్ళని చల్లార్చు, వాళ్ళ వేడిని చల్లార్చు, నీ మాటలతో వాళ్ళని చల్లార్చమ్మా. ఏమ్మా వందనమ్మా, ఏదంటున్నావమ్మా? అమ్మా నీ మనోడు బాగున్నాడా, మనోరాలు బాగున్నాడా అన్నావు. చూసారా, మొన్న ఫిబ్రవరిలో పెళ్ళయింది, ఎప్పుడేమో పిల్లలు పుట్టారు. అలా ఉండాలి ఫ్యామిలీ అంటే అదే అన్నావు. అవునమ్మా వందనమ్మా, నువ్వే చెప్పాలమ్మా ఫ్యామిలీ గురించి. ఈ perugu Peddamma ఫ్యామిలీ గురించి నువ్వే చెప్పాలమ్మా. ఆ 555 ఫ్యామిలీ గురించి నువ్వే చెప్పాలమ్మా. ఈ ఫ్యామిలీ ఏంటో నాకు తెలీదమ్మా, ఏ టైప్ ఆఫ్ ఫ్యామిలీ 555 ఏంటి చెప్తున్నావు, ఏంటి వాగుతున్నావు చెత్త. నిజంగానే నువ్వు నీ పిల్లల్ని గాలికి వదిలేసి ఈ లైవ్లోకి వచ్చి చెత్త మాట్లాడతావా? 555 నీ పిల్లల్ని చూసుకోమ్మా, పిల్లలకి ఇవి నేర్పిస్తే ఎలాగమ్మా? పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, జాగ్రత్తగా కాపాడుకో పిల్లల్ని, మంచి బుద్ధులు చెప్పు, మంచిగా పెంచు. ఇలా అంతేగాని ఇటువంటి వర్డ్స్ వింటా నువ్వు విని వాళ్ళకి నేర్పిస్తా ఎలాగమ్మా? చూడమ్మా, మంచిగా ఉండాలమ్మా. అంతేగాని ఆ పెద్దమ్మ ఇచ్చే ఈ అదే ఉంటే దాన్ని ఏమంటారు, దుడ్ల కోసం వచ్చేసి లైవ్ పని పాట అన్నీ పక్కన పడేసి లైవ్లోకి వచ్చి వాగుతూ ఉంటారు. మీరందరికీ ఈ దుడ్ల కోసమే కదా వచ్చేది, లైవ్లోకి వచ్చి ఇవన్నీ వాగేది ఎందుకు? దుడ్ల కోసమే కదా. ఆ దుడ్ల కోసం వాగుతూ ఉంటారు. మేము చూసారా, మాకు మంచి మంచి గొప్ప గొప్ప వాళ్ళు వస్తూ ఉంటారు, పద్ధతైన వాళ్ళు వస్తూ ఉంటారు. మీరంతా పద్ధతైన అయితే ఆ మాటలు ఎందుకమ్మా? ఆ మాటలు ఎందుకు వింటారు మీరు? పద్ధతైన వాళ్ళు అయితే అలాంటి మాటలు వినరు, అలాంటి మాటలు మాట్లాడరు తెలుసా? పద్ధతైన అలాంటి మాటలు మాట్లాడరు, అలాంటి మాటలు వినరు. వందన అంటుంది, వందన చూసావా, పెద్దమ్మకి పెళ్లి చేసింది, మనవడు పుట్టారు, నీకు ఎవరున్నారా, నీకు అలాంటివి ఉన్నాయా అని అంటున్నావు.
ఒక్కో లైఫ్ ఒక్కొక్క లైఫ్ ఒకలాగా ఉంటుంది. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటే ఇంకొక లైఫ్ ఇంకోలా ఉంటుంది. అందరి లైఫ్ ఒకేలా ఉండవు. ప్రపంచంలో ఒక్కొక్క లైఫ్ ఒకలాగా ఉంటుంది. ఎవరితో ఎవరు కంపారిజన్ ఉండదు. అలా కంపేర్ చేసే వాళ్ళు చేస్తుంటే అర్థమవుతుంది మీరేంటారు అది. మీరు చెప్తారా నీతులు, సారంగా నీతులు, అన్ని దొంగ నీతులు, వేస్ట్ నీతులు మీరు చెప్తారు నీతులు. అసలు ముందు మీ నీతులు పాటించండి, ఆ తర్వాత ఇంకొక నీతులు చెప్పండి. ఒక ఫేక్ వాళ్ళని క్రియేట్ చేసుకుని మీకు మీరే క్రియేట్ చేసుకుంటే మిమ్మల్ని మీరు తిట్టించుకుంటున్నారు, ఇంకొకరు నిందలేస్తున్నారు. చూసావా ఎలా వాళ్ళు వాళ్ళు గొడవలు పెట్టడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఏంటి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ప్రూఫ్స్ బయట పెట్టట్లేదు, కొన్ని కొన్ని ఇన్స్టాగ్రామ్లో వదులుతున్నాను, అవి మిలియన్స్లో వెళ్తున్నాయి, ఆ cherry Sirisha మాట్లాడే మాటలని ఇన్స్టాగ్రామ్ వదులుతున్నాను, అవి మిలియన్స్ వెళ్తున్నాయి అంటుంది. అవన్నీ ఏమో క్రియేట్ చేసుకుంది, ఏమో క్రియేట్ చేసుకుంది. వాళ్ళలో వాళ్ళకి గొడవట్టుగా ఏం క్రియేట్ చేస్తుంది చూసావా? ఏంటి cherry sathakshi Sirisha అందరూ గొడవట్టుగా అంత అందరు పుల్లలు పెట్టే విధంగా మాట్లాడుతున్నారు. ఎవరు ఈ వందన, 555, ఈ perugu Peddamma వీళ్ళందరూ అలా మాట్లాడతారు. పళ్ళ సుందరి ఏమంటుంది, పళ్ళ సుందరి అంది కదా, నువ్వు కరెక్ట్ అయిన మనిషి అయితే, నికార్షణ మనిషి అయితే ఆమెను వదిలిపెట్టేసి అప్పుడు నేనేమన్నాను, ఆమెను పట్టుకుంటే నిన్ను అంట, నువ్వు అలా ఆమె పట్టుకుంటే నువ్వు అలాంటిదని అంట. అంటే ఇద్దరి మధ్య గొడవ పెట్టడానికి ట్రై ఆ మాటలతో ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టడానికి ట్రై చేస్తుంది. ఎవరికి? పళ్ళ సుందరికి cherry sathakshi ఆమెకి ఇద్దరి మధ్యలో పుల్ల పెట్టడానికి ట్రై చేస్తుంది. నిజంగా ఏమో అందరికి పుల్లలు పెట్టే టైపు. ఇంకా పనా పాట పిల్ల పిచ్చుక ఎవరున్నారు, ఏమీ లేదు, ఇంట్లో తినే ఏమీ లేదు కదా, పుల్లలు పెడితే వాళ్ళకే వీళ్ళకి వీళ్ళకి. అందుకే దేవుడు ఏమకి ఇవ్వలేదు. ఇలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఇస్తే ఇంకా అంతే సంగతులు. అందుకే ఏమకి అలా వదిలేశాడు దేవుడు, అలా వదిలేశాడు. ఈ జన్మైనా మంచిగా ఉంటే వచ్చే జన్మైనా బాగుంటుంది. ఆమెకి ఈ విషయం తెలియట్లేదు. ఏమో ఇలా మాట్లాడుతుంది, ఇంకొచ్చే ఫేక్ మనుషులు ఉంటారు, ఫేక్ మనుషులు అలా మాట్లాడతారు. దుందుకు దుందే తానా అంటారు, వాళ్ళు తందానా అంటారు. ఇచ్చే డబ్బులకి వాళ్ళు తందానా అంటారు. తానా తానా perugu Peddamma, తందానా, 555, ఉమ్మ, వందన, హాయ్, చెత్త, వీళ్ళందరూ తందానా తందాన బ్యాచ్, తానా బ్యాచ్. ఎప్పుడు నేర్చుకుంటే ఎప్పుడు వీళ్ళందరూ బుద్ధులు వస్తాయి, ఏం మనుషులు ఏమొచ్చి.